భర్త అంటే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటారు, అట్లాగే ఉన్నారు వాళ్ళు కూడా. భర్త అప్పు ఐదు లక్షల వరకు ఉందండి. ఆ అప్పు తీర్చేందుకు భార్య, ఒక సాఫ్ట్వేర్ భార్య, ఆమె లాస్ట్కు దొంగగా మారింది. చూసారా? సావాసం సర్వదో నాశనం అంటారు. సహవాసం అంటే ఆరు నెలలు వీళ్ళతో సావాసం చేస్తే వీళ్ళు వాళ్ళుగా మారుతారు, వాళ్ళు వీళ్ళుగా మారుతారు. దొంగగా మారి తన జీవితాన్ని పాడు చేసుకుంది. అదే చూద్దాం. భర్త అప్పులు తీర్చేందుకు దొంగగా మారిన సాఫ్ట్వేర్ భార్య వృద్ధురాలి మెడలోని పుస్తెలతాడు చోరీ, పోలీసుల అదుపులో నిందితురాలు. జూబ్లీహిల్స్ వెలుగు. భర్త చేసిన అప్పులు తీర్చేందుకు ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగిని దొంగగా మారింది. వృద్ధురాలి మెడలోని పుస్తెల తాడుతో పారిపోగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సంబంధిత వివరాలను సనత్ నగర్ సిఐ శ్రీనివాసులు బుధవారం వెల్లడించారు. వరంగల్కు చెందిన అనితారెడ్డి బీటెక్ పూర్తి చేసి చెన్నైలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసింది. రెండేళ్ల క్రితం మేడ్చల్కు చెందిన రాజేష్ను ప్రేమ వివాహం చేసుకుంది. ఈ దంపతులు బోరబండలో ఉంటున్నారు. భర్తకు రూపాయలు ఐదు లక్షల వరకు అప్పులు ఉండటం, అతను నిత్యం పడుతున్న బాధను అనితారెడ్డి చూడలేకపోయింది. ఎలాగైనా ఆయన సమస్య తీర్చాలనుకొని చివరకు దొంగగా మారింది. మియాపూర్లోని నివసించే నల్ల నల్ల కమల అనే వృద్ధురాలికి అవంతి నగర్లో ఓ భవనం ఉంది. ప్రతి నెల అద్దె వసూలు చేసుకునేందుకు అక్కడికి వెళ్తుంది. గత సోమవారం సాయంత్రం కూడా వెళ్ళింది. పై అంతస్తుకు వెళ్లేందుకు లిఫ్ట్ ఎక్కగా అప్- అప్పటికే లోపల ఉన్న అనితారెడ్డి ఆమె మెడలోని పుస్తెల తాడు లాక్కొని పారిపోయింది. బాధితురాలి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా అనితారెడ్డిని అరగంటలోనే బోరబండలో అదుపులోకి తీసుకున్నారు. విచారణలో భర్త అప్పులు తీర్చేందుకు దొంగ దొంగతనం చేసినట్లు ఆమె ఒప్పుకుంది.